Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from 1 Corinthians 15:57.
ఈరోజు మన ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 57వ వచనం నుండి తీసుకొనబడింది.
But thanks be to God which giveth us the victory.
మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
There is a great deal of defeat in our world today.
ఈ దినాన ప్రపంచంలో గొప్ప ఓటమి పరిస్థితిని చూస్తున్నాం.
Discouragement, lack of hope is in epidemic proportions.
నిరుత్సాహము, నిరీక్షణ లేనటువంటిది ఇటువంటి ఈ అంటువ్యాధుల యొక్క నిష్పత్తిలో మనం చూస్తున్నాం.
We find ourselves in a social climate that dwells on the negative things of life.
మనం ఎలాంటి సమాజంలో ఉంటున్నామంటే అన్ని ప్రతికూలమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి లోకంలో ఉన్నాం.
But I am happy to report that in Christ we can have victory.
అయితే క్రీస్తునందు మనకు విజయం ఉంది అనే సంగతి నేను చెప్పడానికి ఎంత సంతోషిస్తున్నాను.
What does it mean to be victorious?
మనం జయశాలురుగా ఉండడం అంటే అర్థం ఏంటిది?
When the team wins their game,
చూడండి, ఒక జట్టు వారు వారి ఆటని వారు గెలిచినప్పుడు
we declare them they are victorious.
వారు విజేతలుగా మనం ప్రకటన చేస్తాం.
When an army conquers their enemy, they are victorious.
ఒక సైన్యము వారి శత్రువు పైన విజయం సాధించినప్పుడు వారు జయశాలురు, విజేతలు అని చెప్తాం.
Yeah, sure, those are the definitions of victory.
కాబట్టి ఇవి విజయానికి నిర్వచనలే.
But the passage that precedes Paul's declaration in verse 57 describes our Savior Jesus Christ's victory over sin, death, and the grave.
అయితే 57వ వచనంలో పౌలు చెప్పినటువంటి ఆ విజయంలో మనం చూస్తున్నాం, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారు పాపమును మరణమును ఆయన జయించి సమాధిని జయించినాడు ఆయన.
Before he spells verse 57, he is talking about the victory of Christ over the sin, grave, and death.
57వ వచనాన్ని చెప్పేదానికి ముందుగా క్రీస్తు సమాధి మరణమును ఆయన జయించినటువంటి సంగతిని చెప్తున్నాడు.
According to verse 26, he was completely victorious in defeating the last enemy.
26వ వచనం ప్రకారం కడపటి శత్రువుని నశింపజేయటం ద్వారా సంపూర్ణంగా ఆయన విజయం సాధించినవాడు.
The last enemy that shall be destroyed is death.
కడపట నశింపజేయబడు శత్రువు మరణం.
So my goal this morning is to help us celebrate the victory that Jesus Christ has won for us.
ఈ ఉదయకాలం నా గురి ఏమిటిదంటే యేసుక్రీస్తు ప్రభువారు మన పక్షంగా మన కొరకు సాధించిన ఆ విజయాన్ని మనము వేడుకగా చేసుకుంటాం.
One or two important things we are going to see.
ఒక రెండు ప్రాముఖ్యమైన సంగతులని మనము ధ్యానం చేద్దాం.
Number there is victory for those in Christ.
మొదటిది, క్రీస్తునందున్న వారికి విజయం ఉంది.
There is a stress and tension that exists as the contestants prepare for a race.
చూడండి, ఈ పరుగు పందెం కొరకు సిద్ధపడుతున్న వారు, పోటీకి సిద్ధపడుతున్న వారికి ఎంత ఒత్తిడికరమైనటువంటి ఆందోళన పరిస్థితులు ఉంటాయి.
The pre-race tension can help the contestants to compete at their best.
అంతకు పూర్వము ఈ పరుగులో ఉన్న వారైతే ఇప్పుడు పరుగుకి లేదా పోటీ పడుతున్న వారికి వాళ్ళకు నిశ్చయతని, భరోసాని ఇవ్వగలరు.
See, the tension that will be there before the race,
చూడండి, ఆ పందెంకి, ఆ పోటీకి ముందు వాళ్ళకు ఉన్నటువంటి ఆందోళన.
and that prepares the contestants, to compete at their best.
కాబట్టి వారు ఈ పరుగును పందెంలో పాలు పొందేవారు విజయవంతంగా ముగించడానికి అది వాళ్ళకి సిద్ధపరుస్తుంది.
The stress that obviously would exist between warring armies is far greater and far more serious.
ఈ యుద్ధం చేసేటువంటి ఆ సైన్యానికి ఉన్నటువంటి ఆ ఒత్తిడి, ఆ ఆందోళన మరింత తీవ్రమవుతుంది, ఎక్కువ అవుతూ ఉంటుంది.
The high level of stress will sharpen the senses of those about to enter the battle.
ఇంకా ఎక్కువైనటువంటి రీతిలో ఉన్నటువంటి ఈ ఆందోళన, ఈ ఒత్తిడి అనేది ఆ యుద్ధంలో వాళ్ళు ముందుకు సాగడానికి వాళ్ళకి అది సహాయపడుతుంది.
But neither of those examples come close to the situation that we were in as a lost people.
అయితే ఈ రెండు ఉదాహరణలు కూడా నశించిపోయినటువంటి మనకి ఏమాత్రం కూడా ఉపయోగపడేవి కాదు,
So they are not equal.
అవి అంత సమానం కావు.
The victory that we have in Christ is far greater than any earthly victory.
క్రీస్తునందున్న మన విజయము భూ సంబంధమైన విజయాలన్నిటికన్నా కూడా ఇది మించినది, గొప్పదైనది.
Beloved, please consider this condition.
ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితులని ఒకసారి మీరు పరిశీలన చేయండి.
We were in our lost condition.
మనము నశించిపోయిన స్థితిలో ఉండినాం.
We were not preparing to compete in the context.
మనము చూడండి, దీనికి పోటీ పడేటువంటి స్థితిలో లేము.
We were not getting ready to enter combat to determine whose army would be victorious.
చూడండి, ఏ పక్షము ఉన్నటువంటి సైన్యము మరి గెలుపొందుతుందో జయిస్తుందో అలాంటి నిశ్చయత లేని స్థితిలో ఉన్నాం.
As lost people, we were losers from the get-go, totally lost and undone.
నశించిపోయిన వారంగా మనము నష్టపోయిన వారం, పూర్తిగా మన అపవిత్రమైన స్థితిలో ఉన్న వారమే.
We were the defeated ones with the foot on of the enemy on our throat.
మరి శత్రువు మన మెడ మీద కాలు పెట్టినప్పుడు మనము ఓటమి పాలైన వారు వంటి వారమే.
Without Christ, the question is not what will happen to us when we leave this world.
క్రీస్తు లేనిదే అంటే మనం ఈ లోకాన్ని విడిచినప్పుడు ఏమి జరుగుతుందో అనేది అది ప్రశ్న కాదు.
That is not the question.
ఇప్పుడు
And see, without Christ, we were lost and condemned.
క్రీస్తు లేకుండా మనము నశించిపోయిన వారమే, శిక్షార్హులమై ఉన్నాం.
John 3:18 says,
యోహాను సువార్త 3:18 రాయబడింది,
He that believeth on him is not condemned, but he that believeth not is condemned already, because he hath not believed in the name of the only begotten Son of God.
ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను.
The Christian does have victory, but our victory is not a victory that we won.
క్రైస్తవులు విజయశాలుగా ఉంటారు, కానీ మన విజయం అనేది మనం సాధించిన విజయాన్ని బట్టి కాదు.
We did not defeat anyone.
మనము ఎవరిని ఓడించలేదు,
We did not defeat anything.
మనం దేనిని కూడా ఓడించలేదు.
Our victory is a victory that we receive through our victorious champion, the Lord Jesus Christ.
మన విజయం ఏంటిదంటే విజయశాలి అయినటువంటి, విజేత అయినటువంటి ఆ క్రీస్తుని బట్టి వచ్చినటువంటి విజయం మనకి.
Christ enters in and rescues us from the certain destruction.
క్రీస్తు వారు ఈ విషయాలు జోక్యం చేసుకొని కృంగుదల బాధలన్నిటి నుండి ఆయన మనల్ని పైకి లేవనెత్తేవాడు.
Surely we are going to be defeated.
నిశ్చయంగా మనము ఓటమి పాలవుతాం.
But because Christ entered into the battle, he rescued us.
అది క్రీస్తు ఆ యుద్ధంలోనికి వచ్చిన కారణాన్ని బట్టి మనల్ని విడిపిస్తున్నాడు.
Because we received that rescue from Jesus Christ,
యేసుక్రీస్తు నుండి మనకు ఆ విడుదల వచ్చింది కాబట్టి
this victory produces great gratitude.
ఈ విజయం అనేది గొప్ప కృతజ్ఞతను పుట్టిస్తుంది.
That's why it is written, but thanks be to God.
అందుకని ఇక్కడ రాయబడింది, అయితే దేవునికి స్తోత్రము కలుగునుగాక.
Take note of verses 55 and 56.
55, 56 వచనాలు ఒకసారి గమనించండి.
O death, where is thy sting? O grave, where is thy victory? The sting of death is sin, and the strength of the sin is the law.
ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
And what is the first word of verse 57?
57వ వచనంలోని మొదటి మాట ఏమిటి?
But.
అయినను.
Death surely is the wages of sin.
నిశ్చయంగా మరణం అనేటువంటిది పాపం వలన వచ్చు జీతమే అది.
But as the Bible says, sin is the breaking of the law of God.
అయితే బైబిల్ సెలవిస్తున్నట్టు పాపం అనేది దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తుంది.
In 1 John 3:4,
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం
whosoever committeth sin transgresseth also the law.
చూడండి, పాపము చేయువాడు దేవుని ఆజ్ఞను అతిక్రమించును.
For sin is the transgression of the law.
అంటే పాపం అనేది దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే.
But that is not the end of the story of in Christ.
అయితే అయినను అంటే క్రీస్తునందు ఉన్నటువంటి మన చరిత్ర అది ముగింపు కాదు.
Thanks be to God.
దేవునికి స్తోత్రము కలుగునుగాక.
Why?
ఎందుకు?
Jesus defeated death.
యేసు ప్రభు వారు మరణాన్ని ఓడించినాడు, ఆయన సమాధిని జయించినాడు.
He conquered the grave.
ఆయన
So this victory is through the Lord Jesus Christ.
ఈ విజయము యేసుక్రీస్తు ప్రభు ద్వారా కలిగింది.
It is written, which giveth us the victory through our Lord Jesus Christ.
ఇక్కడ రాయబడిన మాట, యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్నాడు.
Where did that victory come from?
ఈ విజయము ఎక్కడి నుంచి వస్తుంది?
How did we come to receive this victory?
ఈ విజయాన్ని మనం ఎట్లా పొందుతాం?
Through our Lord Jesus Christ.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే.
So this is the first thing.
ఇది మొదటి సంగతి.
There is victory for those in Christ.
క్రీస్తు నందున్న వారికి విజయం ఉంటుంది.
And secondly, there is victory for overcomers in Christ.
రెండవది, క్రీస్తునందు మరి విజయవంతమైన జీవితం జీవించిన వారికి, జయ జీవితం జీవించిన వారికి విజయం.
In 1 John 5, 4 and 5,
యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాల్లో,
those born of God overcome the world.
దేవుని మూలముగా పుట్టినవాడు లోకమును జయించును.
Oh, that is written in the first part of verse 4.
ఇది 4వ వచనంలో మొదటి భాగంలో రాయబడింది.
The Apostle John makes much of how we enter into the victory that is ours in Christ.
అపోస్తలుడైనటువంటి యోహాను క్రీస్తునందు మనము ఎట్లా విజయాన్ని మనం సాధిస్తున్నామో,
How we can enter into the victory that Christ wrought for us.
క్రీస్తు మన కొరకై తెచ్చిన ఆ విజయంలో మనం ఎట్లా ప్రవేశిస్తున్నామో చెప్తున్నారు.
It is not by crossing the finish line first.
ఇది మొదట ఆ ముగింపు, ఆ గీతని దాటుట వలన కాదు,
It is by being born again as a child of God.
అది తిరిగి జన్మించటం ద్వారా, దేవుని బిడ్డగా మార్చబడటం ద్వారా.
What did Jesus tell Nicodemus
యేసు ప్రభువారు నికోదేముతో ఏమని చెప్పినారు?
in John 3:7?
యోహాను సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో, నీవు తిరిగి జన్మించవలెను.
You must be born again. He did not say, you should be born again.
ఆయన ఇట్లా చెప్పలేదు, నీవు తిరిగి జన్మించవలసి ఉందని చెప్పలే,
You must be born again.
తప్పక తిరిగి జన్మించాలి.
He never said that I would like you to be born again.
ఏదో నువ్వు తిరిగి జన్మిస్తే బాగుంటుంది అనుకుంటున్నా అని చెప్పలేదు.
No, it is not like that.
కాదు కాదు, అట్లా కాదు.
Christ makes it clear that there was no other way to see heaven.
క్రీస్తు వారు ఎంత స్పష్టంగా చెప్పినారు, పరలోకాన్ని చూడాలంటే మరొక మార్గమే లేదు.
In John 3:3 it is written,
యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది.
Verily, verily, I say unto thee, except a man be born again, he cannot see the kingdom of God.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని.
So those born of God overcome the world.
దేవుని వలన పుట్టిన వారే లోకమును జయిస్తారు.
And next one, faith is the victory that overcomes the world.
తర్వాత మాట చూడండి, లోకమును జయించిన విశ్వాసమే విజయం.
And that is if the fourth verse, second part,
4వ వచనంలో రెండో భాగం,
everything comes back to faith again.
మరలా అంతా కూడా మళ్ళా విశ్వాసం దగ్గరికి వస్తుంది.
Our faith in the God who is able to save us.
చూడండి, మన విశ్వాసము మనల్ని రక్షించగలిగిన దేవుని యందు ఉంటుంది.
Yeah, so we are dying people reaching out by faith to one that has the power to cure, which is killing us.
మనం చనిపోతున్న మనము మనల్ని చంపేటువంటి శక్తి కలిగినటువంటి ఆ దేవుని యందు మనం విశ్వాసం ఉంచుతున్నాం.
So, dear ones, you will not reach out to him until you believe he, Jesus Christ, can save you.
కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తే నిన్ను రక్షించగలడు అనే విశ్వాసము నీకు లేకపోతే నువ్వు ఆ పని చేయలేవు.
And next step is, believers in Christ overcome the world, verse 5.
తర్వాత మెట్టుకు వస్తాం. క్రీస్తునందున్న విశ్వాసులే లోకమును జయిస్తారు. 5వ వచనం,
John expresses this eternal victorious truth to us in a couple different ways.
యోహాను ఈ నిత్యమైనటువంటి ఈ విడుదల గురించి మరొక రెండు విధాలుగా చెప్తున్నాడు.
In verse 4, he makes the statement that those who are born of God overcome the world,
4వ వచనంలో దేవుని వలన పుట్టినవాడు లోకమును జయిస్తారన్నారు.
and the victory that overcomes the world is our faith.
లోకమును జయించిన విజయము మన విశ్వాసం అంటాడు.
And in verse 5, he reverses it.
ఇప్పుడు 5వ వచనం దాన్ని తిరగజేస్తున్నాడు.
And he says the overcomer is he that believeth.
అంటే విజయశాలి ఎవరంటే విశ్వసించువాడు అంటాడు.
So, dear friends, this world is not your friend.
కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ లోకము నీకు స్నేహం కాదు.
3 times in 2 verses, John talks about overcoming it.
2 వచనాల్లో 3 సార్లు యోహాను జయించుట అనే మాటను ఉపయోగించాడు.
Overcoming the world.
లోకమును జయించుట అనే మాట రాస్తున్నాడు.
The world desires to hold you in its power.
లోకమైతే తన శక్తిని బట్టి నిన్ను అట్లా అనగద్రొక్కాలనుకుంటుంది.
The world wants to take you to destruction.
లోకము నిన్ను నాశనం వైపుగా తీసుకొని పోతుంది.
The world system in which we live tells us that we should not feel guilty over immorality.
మనం జీవించే లోక పద్ధతి, లోక విధానం ఏమంటుందంటే, నువ్వు చేసేటువంటి పాపము నైతికంగా దిగజారిపోవటం బట్టి నువ్వేమి బాధపడదు, చింతించొద్దు అంటది.
We need not be concerned about what takes place after death. That is what the world says.
మరణం తర్వాత ఏమి జరగబోతుందో దాని గురించి నువ్వేం పట్టించుకునే అవసరం లేదని లోకం చెప్తుంది.
Oh, the world says that there is no such thing as sin.
పాపము అనేది ఎట్లాంటిది ఏది లేదు అని చెప్తుంది లోకం.
The world tells us that there is no hell, and even if there is a God, He would not actually send anyone there.
లోకం ఇంకా ఏమంటుంది? నరకమే లేదంటుంది. ఎందుకనగా దేవుడు అనేవాడు కానీ ఉంటే నరకాన్ని సృష్టించడు, నరకం ఉండదు అంటారు.
This is a complete lie.
ఇదండి పూర్తిగా అబద్ధం. ఇది
Sin has a price to pay.
పాపం అంటే దానికి క్రయము చెల్లించవలసి ఉంది.
God says the wages of sin is death.
దేవుడు చెప్పిన మాట, పాపం వలన వచ్చు జీతం మరణం.
God says in Hebrews 9:27,
హెబ్రీయులకు రాసిన పత్రిక 9:27లో దేవుడు చెప్పిన మాట,
and as it is appointed unto men once to die, but after this the judgment.
మనుషులందరూ ఒకసారి మృతి నొందవలనని నిర్ణయించబడి నియమించబడెను, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది.
That is the reality.
ఇది వాస్తవం, ఇది సత్యం.
That is the truth. Jesus saves from sin.
యేసు ప్రభు పాపము నుండి రక్షిస్తాడు.
See, who is he that overcometh the world, but he that believeth that Jesus is the Son of God.
లోకమును జయించేవారు ఎవరైతే యేసు దేవుని కుమారుడని నమ్ముతారో వాళ్ళు లోకమును జయిస్తారు.
So what is the conclusion?
అంటే ముగింపు మాటలు ఏమిటి?
In Christ we have the victory.
క్రీస్తునందు మనకు విజయం ఉంది.
It is not someday we will have the victory.
ఏదో ఒక దినాన్న మనకు విజయం కలుగుతుందని కాదు.
Those who have trusted, that is believed in Jesus Christ, the Son of God, to save from sin, have the victory today.
ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు దేవుని కుమారుడు పాపము నుండి మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడని నమ్ముతున్నారో, విశ్వాసం ఉంచుతున్నారో వాళ్ళు విజయశాలురు అవుతున్నారు.
The famous verse John 1:12 is very clear.
యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం ఉన్నటువంటి చాలా ప్రసిద్ధి అయినటువంటి వచనం ఎంతో స్పష్టంగా చెప్తుంది.
But as many as received him, to them he gave power to become the sons of God, even to them that believe on his name.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించారు.
Therefore rejoice in Christ.
కాబట్టి క్రీస్తునందు సంతోషించాలి.
Celebrate Christ in your life.
నీ జీవితంలో క్రీస్తుని నువ్వు ఆనందించాలి, వేడుకగా
In In Christ we have this victory.
క్రీస్తునందు మనకి విజయం ఉంది.
Do you want to lead a victorious life?
మరి విజయవంతమైన జీవితం జీవించాలని ఆశ ఉందా?
There is no other way.
మరొక మార్గమే లేదు దానికి, ఒకే మార్గం.
Only one way. Lord Jesus Christ said, I am the way.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినారు, నేనే మార్గమును.
He never said that I am a way, I am one way.
నేను కూడా ఒక మార్గాన్ని, మార్గాలు నేను ఒక మార్గం అని చెప్పలేదు ఆయన.
He told that I am the way, the only way.
నేనే మార్గము అని చెప్పినాడు, మరొక మార్గమే లేదు.
There is no other way. If you want to be victorious over sin, death, grave and all these things, come to Christ, believe in Him, accept Him as your Savior.
పాపం పైన, మరణం పైన, సమాధి పైన నువ్వు విజయం సాధించాలంటే క్రీస్తు చెంతకు రావాలి, ఆయన రక్షకుడు అని విశ్వసించాలి, నిన్ను రక్షించగలడు అని నువ్వు విశ్వసించాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, every one of us want to be victorious in this life.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, మనలో ప్రతి ఒక్కరం కూడా ఈ లోకంలో జయించే వారంగా ఉండాలని కోరుతాం.
None of us want to lead a defeated life.
ఎవరు కూడా ఓడిపోయే జీవితాన్ని ఇష్టపడరు.
But Thou hast shown the secrets of a victorious life.
అయితే విజయవంతమైన జీవితానికి రహస్యాలను మీరు చూపించినారు.
Those people who are born of God, they can be victorious.
దేవుని మూలమున పుట్టిన వారు విజయశాలురుగా ఉంటారు.
The people who have faith in God, O Lord, they will be victorious.
దేవుని యందు విశ్వాసం కలిగిన వారు విజయవంతులుగా ఉంటారు.
Lord, who make you as their God and live in you, they will be victorious.
ఎవరైతే నిన్ను తమ దేవుడిగా చేసుకుని మీ యందు జీవిస్తుంటారో వారు విజయశాలురుగా ఉంటారు.
Through Jesus Christ we are victorious.
యేసుక్రీస్తు ద్వారా మేము విజయశాలురమవుతున్నాం.
Lord, we have not defeated anybody, but our Lord Jesus Christ defeated everything.
కేవలం మేము ఎవరిని ఓడించలేదు, అయితే మా ప్రభువైన యేసుక్రీస్తు సమస్తమును ఓడించినాడు.
When we identify ourselves with Lord Jesus Christ, we also will be victorious people.
మేము మా ప్రభువైన యేసుక్రీస్తు వారితో ఐక్యపరచుకున్నప్పుడు మేమును విజయశాలురమవుతున్నాము.
Then as overcomers, we can inherit all things.
అప్పుడు జయించే వారంగా వీటన్నిటినీ స్వతంత్రించుకుంటున్నాం.
Help us to understand these truths.
ఈ సత్యాలను అర్థం చేసుకుంటూ సహాయం చేయండి.
Help every one of our dear ones who are hearing this message be born again and be victorious.
ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు తిరిగి జన్మించిన వారుగాను విజయవంతులుగా ఉండేలాగానే చేయండి.
Help us to meditate this victorious life, O Lord, throughout this day.
దినమంతా కూడా ఈ విజయవంతమైన జీవితాన్ని ధ్యానించుటకు సహాయం చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.